వక్ఫ్ సవరణ బిల్లుపై కాంగ్రెస్ పార్టీ మైనారిటీల్లో లేనిపోని అపోహలు సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ విమర్శించారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందడం వల్ల ముస్లింలకు ఎలాంటి నష్టం లేదని స్పష్టం చేశారు. బీజేపీ కార్యకర్తలు వక్ఫ్ చట్టంపై ప్రజల్లో విస్తృతమైన అవగాహన కల్పించాలని సూచించారు. తెలంగాణలో రోజు రోజుకి బీజేపీ బలపడుతోందని, రాబోయే ఎన్నికల్లో విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో పాస్ అయిన సందర్భంగా పాస్ చేసిన పాస్ చేయించిన సందర్భంగా ఇక్కడ అనేక అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు చేస్తున్నాయో ఆ విషయంలో కూడా స్పష్టంగా ఈ యొక్క వక్ఫ్ బిల్లు ఇవాళ పార్లమెంట్లో పాస్ పాస్ అయినందువల్ల ఎలాంటి ముస్లింలకు ఎలాంటి నష్టం లేదని దీంట్లో కొందరు సృష్టిస్తున్నటువంటి అపోహల పైన కూడా పెద్ద ఎత్తున ప్రజల లోపల అవగాహన కలిగించేటటువంటి విధంగా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మరి వారి గురించి కూడా వారి గురించి కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో కూడా అందరికీ అవగాహన కల్పించే విధంగా అనేక విషయాలను మన దృష్టికి తీసుకెళ్లేటటువంటి విధంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి.